7వ DivyaDesam thiruppullamboothangudi. ఇది స్వామిమలైకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు వల్విల్లీ రాములు, అమ్మవారు పొత్తామరైయాళ్, హేమాంబుజవల్లి అని కూడా అంటారు. పుష్కరిణి గృధతీర్థం లేదా జటాయు తీర్థము. విమానము శోభన విమానము. ముఖస్థితి తూర్పు ముఖముగా ఉన్నది. స్వామివారి భంగిమ భుజంగశయనము. ఇక్కడ మంగళాశాసనం చేసినటువంటి ఆళ్వార్లు తిరుమంగై ఆళ్వార్. ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రము స్వామిమలైకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ తిరుపళ్ళంబూదంగుడి మోక్షప్రద క్షేత్రముగా పిలుస్తారు. పురాణగాథ: అయోధ్యాధిపతి అయిన దశరథునికి పిల్లలు లేకపోవటచే పుత్రకామేష్టి యాగాన్ని చేసెను. ఆ యాగానికి హాజరైన దేవతలందరూ రావణ్ణి బాధల నుంచి రక్షించమని నారాయణ్ణి కోరగా, నారాయణుడు ప్రత్యక్షమై దశరథుని తనయునిగా శ్రీరామచంద్రమూర్తిగా జన్మించి వారి కోరికను నెరవేరుస్తానని అభయమిచ్చాడు. తరువాత శ్రీరాముడు అరణ్యవాస సమయంలో రావణుడు మోసంతో సీతను అపహరించినాడు. సీతను అంతరిక్ష మార్గాన తీసుకువెళ్ళుచున్న రావణుని జటాయువు అడ్డగించాడు. జటాయువు దశరథుని మిత్రుడు. సీత దశరథుని కోడలు అని తెలిసి తన శక్తితో రావణునితో పోరాడాడు. కానీ రావణుడు జటాయు యొక్క రెక్కలు ఖండించగా నేల కూలాడు. సీతను వెతుకుతూ ఆ ప్రాంతానికి వచ్చిన రామునికి జరిగిన వృత్తాంతమంతా తెలిపి రాముని ఆశీర్వదించి కన్ను మూసింది. తనకు సీతమ్మ జాడ తెలిపిన జటాయువునకు శ్రీరాముడు అంత్యక్రియలు నిర్వహించాడు. జటాయువుకు మోక్షం ప్రసాదించిన ఈ క్షేత్రము తిరుపళ్ళంబూదంగుడి. తిరుమంగై ఆళ్వార్లు ఈ క్షేత్రం విచ్చేసినప్పుడు ఇద్దరు రాజకుమారులు ఒక చెట్టు కింద నిద్రిస్తూ కనిపిస్తారు. వారిని నిద్రాభంగం చేయుట ఎందుకని ఆళ్వార్లు ముందుకి సాగినారు. కానీ వారు సాక్షాత్ రామలక్ష్మణులు. తనకు అత్యంత ప్రియమైన ఆళ్వార్లు అలా వెళ్ళిపోవటం చూసి వారిని తన వైపునకు తిప్పుకోవాలని స్వామి తలుస్తారు. ఆళ్వార్లకు ఉన్నట్టుండి కళ్ళు తిరగడంతో ఏమి జరిగిందో అని తిరిగి చూశారు. ఆశ్చర్యంగా చెట్టు కింద నిద్రించిన వారిలో ఒకరు స్వామివారి రూపంలో చతుర్భుజముతో భుజంగ శయనం మీద దర్శనమిస్తారు. ఇది పురాణ గాథ విశేషాలు. ఇక్కడ జరిగేటటువంటి ఉత్సవాలు శ్రీరామనవమి, వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. స్వామిని దర్శిస్తే బుధగ్రహ దోషం పోనని భక్తుల విశ్వాసం. ఈ సన్నిధి సమయాలు ఉదయం 7:30 నుండి 12 గంటల వరకు, తిరిగి సాయంకాలం 4 గంటల నుండి 7:30 గంటల వరకు ఉంటుంది. మా ఈ వీడియోని విని మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని తెలియజేయవలసిందిగా ప్రార్థన. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.